Hi viewers, welcome to food is health channel. Today special recipe వచ్చండి క్యారెట్ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూడండి. దాని కొరకు ఆల్రెడీ మనం క్యారెట్స్ తీసుకున్నాం, చక్కగా తరిగి పెట్టేసుకున్నాం. ఓ ప్యాన్ తీసుకున్నాం, స్టవ్ ఆన్ చేసాం. సో క్యారెట్ ఎగ్ కర్రీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మరి చాలా హెల్దీ కూడా. మనము పిల్లలు క్యారెట్స్ అలాంటివి తినరు కాబట్టి సో కర్రీలో మనం ఎగ్ కూడా వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను నాటుగుడ్డులు వేస్తున్నాను, దాని కొరకు 3 ఎగ్స్ తీసుకున్నాను, కానీ 2 ఎగ్స్ వేస్తాను. సో 2 ఎగ్స్తో సరిపోతుంది. చూడండి, ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం తాలింపులు వేసుకున్నాము. సో బాగా వేగుతున్నాయి. సో వేగే టైంలో మనము ఆనియన్స్, చిల్లీస్ వేసేసాము. చూడండి, చక్కగా వేగుతుంది. సో ఈ సమయంలో కొంచెం మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, చక్కగా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఒకసారి తిప్పుకుని మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న క్యారెట్స్ ఉన్నాయి కదా, సో అవి వేసేస్తున్నాము. అవి కూడా ఒకసారి తిప్పి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. చాలా హెల్తీ వ్యూవర్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ అయిపోతుంది. ఒక 10 మినిట్స్లో, 10 to 15 మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోతుంది చక్కగా. మనకి క్యారెట్ దానిలో సాల్ట్ వేసేసుకున్నానండి. చూడండి, మనం దానికి సాల్ట్, పసుపు, కారం వేసుకుంటాము. కానీ ఫస్ట్ నేను సాల్ట్, పసుపు వేసాను. సో కొంచెంసేపు మగ్గినాక అప్పుడు మనం కొంచెం ముక్క కొంచెం ఉడికాక అప్పుడు కారం వేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను నేను దానిలో. కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. చూడండి, ట్రై చేయండి వ్యూవర్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చక్కగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. సో ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ ఒకసారి 2 నిమిషాలు ఆగి
చపాతి తినే.
మనం దానిలో సరిపడా కారం కూడా వేసేసుకుంటున్నాము. 2 స్పూన్స్ కారం వేసుకున్నాను నేను. మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు అనేది వేసుకుంటాం. సో అది ఉడకటానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసానండి. సో దాన్ని మూత పెట్టేసాను. ఒకసారి తిప్పేసి మనం దాన్ని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. చక్కగా మగ్గిపోతుంది. చూడండి, చక్కగా మగ్గిపోయిన దగ్గరకు వచ్చేసింది. సో ఈ సమయంలో మనం చక్కగా ఒకసారి తిప్పేసి మాడనివ్వకుండా చూసుకోండి. చక్కగా తిప్పేసి దానిలో మనము ఎగ్ వేస్తామండి. చూడండి, చక్కగా దగ్గరకు వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఎగ్ బ్రేక్ చేసేసి 2 ఎగ్స్ వేసేస్తున్నాను. చూడండి, చక్కగా ఎగ్స్ మీరు కూడా 2 ఎగ్స్ వేసేయండి. వేసి ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి ఒకసారి మూత పెట్టేసుకుంటే చక్కగా దగ్గరికి వచ్చేస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది వ్యూవర్స్. ఆ రైస్లో అయితే చాలా బాగుంది. మీరు ఏమైనా చపాతీ అలాంటిలో కూడా చేసుకోవచ్చు, కానీ రైస్లో అయితే చాలా బాగుంది కర్రీ. ట్రై చేయండి చక్కగా. చూడండి, రెడీ అయిపోయింది. ఎగ్ స్మెల్ అలాంటిది ఏమి రాదండి మనం చేసినట్లు చేస్తే. సో మగ్గిపోయింది చూడండి, ఎంత చక్కగా రెడీ అయిపోయింది ఎగ్ carrot కర్రీ. మరిన్ని వీడియోస్ కోసం మన ఫుడ్ is health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ పంపించండి. సో మనం దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది. చూసారా నేను ఎంత చక్కగా ఉందో, నిజంగా టేస్ట్ బాగుంది వ్యూవర్స్. మీరు కామెంట్ చేయండి. Thank you.